నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరికీ యూసఫ్ కార్గో వారి తరపున దసరా పండుగ శుభాకాంక్షలు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. అలాగే ఏ కార్గో అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్సు, సి కార్గో అన్ని ఛార్జీలు కలిపి 550 ఫిల్సు. దసరా పండుగ సందర్భంగా మీరు మీ ఇంటికి పంపించే వస్తువులపైన ఫ్రీ ప్యాకింగ్ ఛార్జీలు కలవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి కువైట్కు వీసా తీసుకొని వస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో మెడికల్ కు సంబంధించి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా మంది 100 మంది వెళితే 60 మంది ఫెయిల్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇంతకు ముందు నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత చాలా మంది మెసేజ్లు చేయడం జరిగింది, కామెంట్లు పెట్టడం జరిగింది. అన్నా, మేము స్థానికంగా ఉన్న ఆసుపత్రిలో, మా ఇంటి దగ్గర ఉన్న ఆసుపత్రిలో ఎక్స్రే, బ్లడ్ టెస్టు అలాగే అన్ని టెస్టులు చేయించుకొని అయితే మేము వెళుతూ ఉన్నాము. వెళ్ళినా సరే ఇక్కడ ఉన్న డాక్టర్లు అయితే ఏమీ ఇబ్బంది లేదు, మీరు మెడికల్ పాస్ అవుతారని చెబుతూ ఉన్నారు. కానీ మేము చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళుతూ ఉంటే ముఖ్యంగా చాలా మంది చెన్నై బెంగళూరుకైతే మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెళుతూ ఉంటారు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్కు ఎక్కువగా వెళుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళినా సరే మెడికల్ చెకప్ జరిగినప్పుడు అక్కడ నుంచి మేమైతే సాయంత్రం అయితే రిజల్ట్స్ వస్తాయి. అక్కడ మేము వేచి ఉన్నప్పుడు ఫెయిల్ అని చెప్పేసి మాకైతే ట్యాబ్లెట్లు మరియు మందులు రాసిస్తూ ఉన్నారు. ఎక్స్రేలో ప్రాబ్లం ఉందని చెప్పేసి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి చాలా మందికి మందులు రాసిస్తూ ఉన్నారు. మేము 10 మంది వెళితే అందులో 5-6 మందికి ఇలా మందులు రాసిచ్చారని చెప్పి, ముఖ్యంగా 35 ఏళ్ల వయసు దాటిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎక్కువగా ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెప్పి, ముఖ్యంగా 35 ఏళ్ల లోపు వయసు వారిని పాస్ చేస్తూ ఉన్నట్లు చాలా మంది అయితే తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఎక్స్రేలో చిన్న మచ్చ ఉన్నా సరే, ఏదైనా చిన్న సమస్య ఉన్నా సరే ఫెయిల్ చేస్తూ ఉన్నట్లు కొంతమంది ఏజెన్సీలు అయితే మనకు తెలుపుతూ ఉన్నాయన్న. ముందు ఉన్నట్లు రూల్స్ ఇప్పుడు లేవని చెప్పేసి ఎవరైతే కొత్త వీసా తీసుకుని కువైట్కు వస్తూ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే మరికొంతమంది మాట్లాడుతూ డబ్బు కోసమే ఇలా ఫెయిల్ చేసి మళ్లీ మళ్లీ తిప్పించుకుంటూ ఉన్నారని చెప్పి మరికొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్కు ఎవరైతే వస్తూ ఉన్నారో కువైట్ కానీ ఇతర గల్ఫ్ దేశాలు, సౌదీ కానీ యుఏఈ కానీ బెహ్రన్ కానీ ఒమన్ కానీ ఖతార్ దేశాలకు వచ్చేటప్పుడు మెడికల్కు సంబంధించి మీరు ఎదుర్కొంటూ ఉన్న ఇబ్బందులను కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. చాలా మంది ఇటీవల కాలంలో మెడికల్కు సంబంధించి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి మీరు మెడికల్కు వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎదుర్కొంటూ ఉన్న ఇబ్బందులు మరికొంతమందికి తెలియజేస్తే వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.